నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. పనసకాయ పొడి, పనస పొడితో పనసకాయని పౌడర్ అలా కూడా అమ్ముతున్నారంట. నాకు తెలియదు, ఇదే ఫస్ట్ టైం చూడటం. పనసకాయ పొడి షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది అని చెప్తే ఆన్లైన్లో తెప్పించుకున్నాను. ఫస్ట్ టైం అండి పనసకాయతో పనసకాయ పొడి చూడటం కూడా నేను. మీలో ఎవరైనా దీని ఉపయోగాలు ఏంటి అని ఎవరికైనా తెలిస్తే మటుకు నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. నాకు పెద్దగా తెలీదు. దీని మీద ఉన్న చూసి ఒక హాఫ్ స్పూన్ హండ్రెడ్ గ్రామ్స్ గోధుమ పిండిలో కలుపుకొని పరోటాలా చే చపాతీలా చేసి మనం ఇడ్లీ పిండిలో కూడా కలుపు కలుపుకోవచ్చట. మీలో వాడేవాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ఎలా చేయాలి ఏంటి అని మీకు ఎవరికైనా తెలిస్తే తప్పకుండా నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. నేనైతే ఇలా ట్రై చేస్తానండి. ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ గోధుమ పిండిలో ఇది ఒక హాఫ్ స్పూన్ పౌడర్ వేసుకుని, కానీ కలిపేటప్పుడు నాకు తెలిసిందండి తేడా. మామూలుగా అయితే ఇదే పిండి రెగ్యులర్గా కలిపేటప్పుడు నాకు వన్ వన్ గ్లాసు పిండికి హాఫ్ గ్లాస్ వాటర్ సరిపోతాయి. కానీ ఇది హాఫ్ అదే వాటర్ వేస్తే సరిపోలేదు, బాగా టైట్గా వచ్చింది. మళ్ళీ ఇంకొక కాస్త ఎక్కువ నీళ్ళే పట్టినాయి. అంటే కొంచెం ఫైబర్ ఎక్కువ ఉంటుందేమో దీంట్లో. మరి ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, ఎలా ఉందో చూద్దాం. దీన్ని ఒక పావు గంట నానపెట్టుకుని అలా నానిన తర్వాత మనం పరోటాలుగా చేసుకోవచ్చు. ఇది షుగర్ని కంట్రోల్ చేస్తుందట, ఫ్యాటీ లివర్ని, బాడీ మెటబాలిజంని పెంచేలా ట్రై చేస్తుందట. వాడిని చూసిన వాడి చూసిన తర్వాత మీకు ఒక ఫైవ్ డేస్ ఒక టెన్ డేస్ పోయిన తర్వాత మీకు మళ్ళీ చెప్తాను ఎలా ఉందో. దీన్ని పుల్కాలాగా కాల్చేసుకున్నా. మనం మనం వాడేది మందు రూపంలో వాడుతున్నాం కాబట్టి పూరీలకి బిర్యానీలకి యాడ్ చేయకోకుండా ఉప్మాలో కూడా యాడ్ చేసుకోవచ్చటండి పౌడరు. ఇడ్లీ పిండి అనుకోండి, ఇడ్లీ పిండికి అయితే మీకు ఎన్ని ఇడ్లీలు కావాలో చూసుకుని ఒక ఫోర్ ఇడ్లీస్ అంటే దాంట్లో హాఫ్ స్పూన్ ఆ పిండిలో హాఫ్ స్పూన్ కలుపుకుని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన స్టోర్ చేసి అప్పుడు ఇడ్లీలుగా పెట్టుకోండి. మీలో ఎవరికైనా షుగర్ కంట్రోల్ లేకపోతే పనసకాయ పొడిని తెప్పించుకుని వాడి చూడండి, బాగుంటుందట. మంతెన రాజుగారు కూడా మొన్న ఏవో వీడియోలు చూశాను, అసలు ఏంటి వచ్చింది కదా అని అందరూ చెప్తున్నారు, చూద్దాం. అందుకేనేమో పనసకాయ దొరికిన వెంటనే తినమని పనసపొట్టు కూర, బిర్యానీ రెగ్యులర్గా మనం వంటల్లో వండుకుంటాము, కానీ ఇలా పొడి రూపంలో ఎప్పుడు తినలేదు కదా, ట్రై చేసి చూడండి ఎవరైనా. చిన్న ప్యాకెట్ తెప్పించుకోండి, పెద్దది తీసుకోకపోతే. మీలో ఎవరైనా నిజంగా వాడేటట్టయితే దాన్ని ఒకసారి మీకు రిజల్ట్ ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి.